అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మరియు మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈరోజు జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే మీరు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా తొలగించే ప్రయత్నాలు జరుగుతాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. మనోల్లాసాన్ని పొందగలుగుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు కొన్ని ఎదురవుతాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. రుణ బాధలు తొలగిపోతాయి. దూర వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. శత్రు బాధలు ఉండవు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్తు ఆభరణాలు పొందుతారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఊహించని విధంగా ఆదాయం అనేది మీకు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు కూడా అందుతాయి. ఊహించని విధంగా డబ్బు కూడా లభిస్తుంది. చేపట్టిన పనులలో సక్సెస్ అందుకుంటారు. దీంతో పాటు కెరీర్కు సంబంధించిన జీవితం, కొత్త సంబంధాలు అనేవి ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు శుభప్రదంగా అయితే ఉంటుంది. ప్రమోషన్స్ పొందే అవకాశం కూడా ఉంది. ఈ రోజు చేపట్టిన పనులలో చక్కగా సక్సెస్ సాధించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా ఈ రోజు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఎంతో శుభప్రదంగా ఉండబోతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల విషయాల్లో ఎక్కువగా ఆసక్తి కూడా చూపుతారు. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచో ఇబ్బందులు పెడుతున్న దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుతాయి. తల్లిదండ్రులకు పిల్లల నుంచి ప్రేమ అనేది లభిస్తుంది. సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. ఎలాంటి పనులు మొదలుపెట్టినా కూడా విజయం మీ సొంతమవుతుంది. ఈరోజు మరి ఈ రో ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే అందుకుంటారు. మానసికంగా ఆనందంగానే ఉంటారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు తీరి ఆనందం అనేది ఉంటుంది. మరిన్ని విషయాల్లో కూడా ఆనందం లభించే విధంగా మరి పరిస్థితులు అనేవి రావడం జరుగుతుంది. మరి ఇక రాజకీయాల్లో ఉన్న వారికైతే చాలా కాలంగా ఉన్నటువంటి సమస్యలు తొలగించబడతాయి. చాలా బాగా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక ఇతరులకు సంబంధించి ఏమైనా రహస్యాలు ఉంటే మీరు ఎవరికి కూడా తెలియజేయకండి, లేకపోతే మాత్రం సమస్యలు పెరుగుతాయి. వ్యవసాయ సంబంధ విషయాల్లో ధనం పెట్టుబడిగా పెట్టే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల లాభం చేకూరుతుంది. ఆహార సంబంధ వ్యాపారాలు ప్రారంభించాలన్నటువంటి ఆలోచన మీలో ప్రారంభమవుతుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు అయితే లాభాలని కలిగిస్తాయి. ఇక రియల్ ఎస్టేట్ అయితే లాభించదు. పేపర్, ఫ్యాక్టరీ మెటీరియల్ మొదలగు వ్యాపారస్తులకైతే లాభాల సాటిగానే ఉంటుందనిపిస్తుంది. చిన్న విషయాలను పట్టించుకోకుండా పెద్ద విషయాలను పట్టించుకోవాలన్నటువంటి ఆలోచనలో మీరు ఉంటారు.
ఈ నేపథ్యంలో చిన్న విషయాలు పట్టించుకోకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. పిల్లల చదువులో ఫీజులు మీ అంచనాలను మించి దాటిపోతాయి. ఈ విధంగా మీకు కొన్ని సమస్యలు అనేవి వస్తాయి. మీకు దీని పరిహారం కొరకు మరి చక్కగా ఈరోజు మరి గోమతి చక్రాలు అయితే తీసుకోవాలి. మరియు ముత్యపు శంఖం ఒకటి తీసుకోవాలి. రెండు గరడముక్క కాయలు, రెండు బలమురి ఇడుమలి మూలికలు, వీటన్నింటినీ కూడా మీరు ఒక పట్టు వస్త్రంతో తయారు చేసినటువంటి సంచిలో ఉంచి ఆ సంచిని గోడకు మీకు తగిలించి వేలాడదీయాలి. ఈ విధంగా చేసి ప్రతిరోజు కూడా ఆ సంచిని చూసిన తర్వాత మాత్రమే మీ పనులు ప్రారంభించాలి. ఇలా చేయటం ద్వారా మీ దోషాలు పరిహారం అయిపోతాయి, మీకు అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు అప్పుల బాధలు అన్ని తీరిపోతాయి, అనారోగ్య సమస్యలు కూడా దరిచేరవు, ఇక అన్ని శుభాలే కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థులైతే మంచి విజయాన్ని సాధించగలుగుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి బ్లాక్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.